సో ప్రస్తుతం కాంపిటేటివ్ ఎగ్జామ్ అంటున్నాం, కాంపిటీషన్ కూడా విపరీతంగా పెరిగిపోతుంది. సో క్వాలిటీ ఆఫ్ లెర్నింగ్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది, basic need as you said earlier too in many things అనమాట. సో ఇప్పుడున్నటువంటి ఈ యొక్క కాంపిటీషన్ ఫేస్ చేయడానికి ఎంత సన్నద్ధంగా ఉండాలి, వాళ్ళ ప్రిపరేషన్ మెథడ్స్ కానివ్వండి, స్ట్రాటజీస్ కానివ్వండి, ఎంత పెక్యులర్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది సార్?
సి ఇది కాంపిటేటివ్ వరల్డ్ అని మనం అనుకుంటుంది, ఎక్కడ చూసినా కాంపిటీషన్ అనేది ఉంటుంది. రెండవది వచ్చేసి ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లో మీరు ఫస్ట్ గుర్తించాల్సింది ఏంటంటే నంబర్ ఆఫ్ అప్లికెంట్స్ చాలా ఉండొచ్చు, కానీ వెరీ సీరియస్గా ఉన్నది మాత్రం అందులో వన్ బై టెన్త్ వేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ మీకు నాలుగు లక్షల మంది అప్లై చేశారు అనుకుందాం, అందులో ఒక నలభై వేల మంది మాత్రమే బాగా సీరియస్గా ఉంటారు. ఈ నలభై వేల మంది ప్రిపేర్ అయిన వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక జాబ్ వస్తుంటుంది. అది ఐఏఎస్ వస్తుందా, లేకపోతే గ్రూప్ వన్ వస్తుందా, లేకపోతే గ్రూప్ టూ వస్తుందా, గ్రూప్ త్రీ వస్తుందా అంటే ఏమంటాం దాన్ని, పార్లమెంటుకు ప్రయత్నం చేస్తే చివరికి గ్రామ సర్పంచ్ అని అవుతాడు, అట్లీస్ట్ పంచాయత్ సెక్రటరీ దాకానే వస్తాడు. సో ఈ నలభై వేల మందిలోనే కాంపిటీషన్ ఉంటుంది. ఈ నలభై వేల మందిలో మళ్ళీ మనం మరొకసారి బై టూ కానీ చేసుకుంటే ఒక ట్వంటీ, ఫైనల్గా మనం తీసుకుంటే eight to ten thousand very brilliant brains దీని మీద వర్క్ చేస్తాయి. ఇంకా వాళ్ళ ఆ ఎగ్జామ్ కోసం వాళ్ళ టెక్నిక్స్ అనేవి వాళ్ళు కొన్ని ఓన్గా డెవలప్ చేయాలి. మనం ఎంత నేర్పించినా వాస్తవంగా మనం క్రికెట్ భాషలో చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఈ షాట్ ఇలా ఆడాలి ఇలా ఆడాలి అంటే ఆ బాల్ ఎంత స్పీడ్లో వస్తుంది, ఎంత హైట్లో వస్తుంది, ఫ్రాక్షన్ ఆఫ్ ఒక సెంటీమీటర్ తేడాలో ఉన్నా కూడా మనం దాన్ని ఆడే విధానంలో మార్పు వస్తుంది. కాబట్టి ఎగ్జామ్ హాల్లో కూడా మీరు చాలా యాక్టివ్గా ఉండాలి, లర్నింగ్ టైం ఒకటే కాకుండా. ఇక లర్నింగ్ అంటున్నామంటే ఇప్పుడు వచ్చే జనరేషన్లో బాగా వరకు స్టాండర్డ్ ఆఫ్ లర్నింగ్ ఎబిలిటీస్ పెరిగినాయి. చాలా వరకు మనం ఏమంటే పాతకాలంలో చదువులు బాగా స్టాండర్డ్ ఉండే, కానీ ఇప్పుడు లేవని కాదు. మనము ఇప్పుడు ఎక్కువ మంది లిటరేట్స్ రావడం వల్ల వాళ్ళలో స్టాండర్డ్స్ లేకపోయి ఉండొచ్చు, కానీ ఇక్కడ లిటరేట్ వేరు, యాక్చువల్గా అకాడమిక్ ఎక్సలెన్స్ వేరు. ఈ అకాడమిక్ ఎక్సలెన్స్ వల్ల సంఖ్య మాత్రం డెఫినెట్గా పెరిగిపోయింది. బెస్ట్ ఎగ్జాంపుల్ మీరు నీట్ ఎగ్జామే గతంలో తీసుకుంటే seven twenty by seven twenty తెచ్చిపెట్టారు. ఐఐటీలో త్రీ సిక్స్టీ బై త్రీ ఇంకా మన దీంట్లోనే రాలేదు, బైక్ బై ఏదో రోజు ఇక్కడ కూడా మిరాకిల్ జరిగిన ఆశ్చర్యం ఉండదు. సో
సిక్స్టీ పర్సెంట్లోనే ఉన్నారు ఇంకా.
కాబట్టి వాళ్ళకు అకాడమిక్ ఎక్సలెన్స్లతో మనం పోటీ పడుతున్నప్పుడు డెఫినెట్గా మనం లర్నింగ్ అబిలిటీస్ కొన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి టైం టు టైం.